ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో ఒక నిప్పు లాంటి నిజం తెలుస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఎలాంటి నిజం తెలుస్తుంది, దానివల్ల వీరు ఎలాంటి పరిణామాలను ఎదుర్కొంటారో పూర్తిగా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి, అప్పుడే ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో శని భగవానుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీ కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం అనేది చెప్పబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో ఏం జరుగుతుంది, వీరికి ఎలాంటి నిజం తెలుస్తుందో పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అందరినీ కలుపుకునే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఏంటంటే వీరు అందరూ నా వాళ్ళే అని అందరినీ కలుపుకుంటారు. వీరు చాలా నిజాయితీ పరులు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వారి కోసం ఎంతటి త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత వీరికి ఎక్కువగా ఉంటుంది. ఆత్మాభిమానం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే వీరు తనకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే అందరూ నా వాళ్ళే అనుకుంటారు. కానీ వీరు ఎక్కువగా ఎవరిని నమ్ముతారో, ఎక్కువగా వీరు ఎవరితో ప్రేమగా ఉంటారో వారే వీరిని మోసం చేస్తారు. ముఖ్యంగా వీరు బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వారు వీరిని అధికంగా మోసం చేస్తారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీరు కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే ఏదైనా సరే లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక విషయం ఏదైనా సరే బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోరు. వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి కోపం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంతమందిని వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎవరితో షేర్ చేసుకోరు. వీరు సముద్రమంత బాధను కూడా తమలోనే దాచుకుంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క భావాలు కూడా ఎవరికి అర్థం కావు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు తమ యొక్క భాగస్వామిని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని, జాలి గుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్కునే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి దైవం యొక్క తోడు, అండ ఎప్పుడు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ రాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల, అధికంగా మోసపోవడం వల్ల అనేక సమస్యలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. కోరి సమస్యలను వీరు తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఈ నవంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. గ్రహాలు ఒక్కోసారి మంచి ఫలితాలను కూడా ఇస్తాయి అని మీరు గుర్తు పెట్టుకోండి. ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో శని భగవానుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. శని అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీ జీవితంలో కొత్త అధ్యయనం కూడా మొదలు కాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు బుధుడు, కుజుడు కూడా అనుకూలంగా ఉండబోతున్నాడు.
మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలించబోతుంది. ఇప్పటి నుంచి మీ తలరాత కూడా మారబోతుంది. ఈ సమయంలో మీకు గ్రహాలు అన్నీ మంచి ఫలితాలనే ఇవ్వబోతుంది. మీరు కష్టపడండి, శ్రమ పడండి, ఖచ్చితంగా ఫలితాలను పొందుతారు. మీ శ్రమకు రెట్టింపు ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేస్తేనే ఫలితాలు వస్తాయి. మీరు శ్రమ పడితేనే మంచి ఫలితాలు వస్తాయి. మీ శ్రమకు భగవంతుని అనుగ్రహం కూడా తోడు కాబోతుంది. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క చిన్న అవకాశం అయినా సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లు అయితే ఈ సమయంలో మంచి వివాహ ప్రయత్నాలు మీకు ఫలించే అవకాశాలు ఉన్నాయి. మంచి సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం అభివృద్ధి బాటల్లో నడుస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో ఒక నిప్పు లాంటి నిజం అయితే మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. ఎందుకంటే మీ జీవితంలో మీరు ఎక్కువగా శత్రువుల వల్లనే అనేక ఇబ్బందులను మీరు ఎదుర్కొంటారు. వారి వల్లే అనేక సమస్యలను కూడా ఎదుర్కొంటారు. అయితే ఈ సమయంలో మీ యొక్క శత్రువులు ఎవరో తెలుస్తుంది. అంటే ఈ సమయంలో మీ పక్కనే ఉంటూ మీ అన్ని విషయాలు తెలుసుకుంటూ మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, మీపై చెడు కుట్రలను చేసేవారు, మీపై చెడు ప్రచారాలు చేసేవారు ఈ రెండు రోజుల్లో ఎవరో మీకు తెలుస్తుంది. అటువంటి వ్యక్తులు ఎవరంటే కే అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీపై చెడు కుట్రలను, చెడు ప్రయోగాలను, చెడు ప్రచారాలను చేస్తున్నారు. ఈ సమయంలో అటువంటి ఒక నిప్పు లాంటి నిజం మీకు తెలుస్తుంది. అయితే అటువంటి వ్యక్తులు కే అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే మీరు దూరంగా ఉండండి. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉంటేనే మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో దైవం యొక్క తోడు మీతో ఉంటుంది. ప్రతి శనివారం రోజున మీరు శనీశ్వరునికి పూజ చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.